సామాజిక వికాసానికి తోడ్పడే గ్రంథాలయాలను అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని గ్రంథాలయాల పునర్వికాస ఉద్యమ వేదిక రాష్ట్ర కన్వీనర్ వల్లూరి శివప్రసాద్ అన్నారు. శనివారం కాకినాడలోని ఐడియల్ కళాశాలలో పునర్వికాస ఉద్యమ వేదిక ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించారు. ఈ సెమినార్కు విశిష్ట అతిథిగా హాజరైన శివప్రసాద్ మాట్లాడుతూ ప్రజల నుంచి వసూలు చేసే సెస్సును గ్రంథాలయ అభివృద్ధికి కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. అప్పుడే గ్రంథాలయాల అభివృద్ధి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎం దుర్గారావు ఆహ్వానం పలకగా జిల్లా గ్రంథాలయ సంఘం కార్యదర్శి చింతపల్లి సుబ్బారావు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో doctor T Satyanarayana, Makineni Suryabhaskar, P Subbaraju, Alapati Srinivas, Saladi Sai Satyanarayana, Padmajavani, Penugonda Lakshminarayana తదితరులు పాల్గొని ప్రసంగించారు.
ఆప్తులు అలాగే వ్యక్తులు శ్రీ చింతపల్లి సుబ్బారావు గారు, సంస్థలతోటి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు వారిని చౌదరి గారు, teaching and non teaching staff members, students.
ఇప్పుడు వల్లూరు శివప్రసాద్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ వేదిక కన్వీనర్ మాట్లాడారు. అనేక విషయాలు చెప్పారు. అయితే స్వాతంత్రము సిద్ధించటానికి గ్రంథాలయాలు పోషించిన పాత్రను వివరించారు. అయితే స్వాతంత్రానంతరం ఈ గ్రంథాలయాలు మూసివేతకు గురవుతున్నాయి, ప్రజలకు దూరం అవుతున్నాయి అన్న విషయం కూడా ఇప్పుడు మనం గ్రహిస్తున్నాము. ఈ సందర్భంలో గ్రంథాలయాలను మళ్ళీ పునర్వికాసం చెందాలనే ఉద్దేశంతో విజయవాడలో ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం నుంచి సాయంకాలం దాకా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర స్థాయి సదస్సును ఏర్పాటు చేశాము. ఈ సదస్సుకు రాష్ట్రంలోని సాహితీవేత్తలు, గ్రంథాలయ నిపుణులు, విద్యావేత్తలు, చాలామంది ప్రజాప్రతినిధులు అందరూ హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లాకు చెందిన వారు మీ అందరూ రావాలని చెప్పి ఈ వేదిక పక్షాన మేము ఆహ్వానిస్తున్నాము.
స్వాతంత్రోద్యమ కాలంలోనే స్వాతంత్ర ఉద్యమానికి ఒక ఆలంబనగా ఉండటానికి, సామాజిక స్పృహ పెంపొందించడానికి, మానవీయ విలువల వికాసానికి ప్రత్యేకించి గ్రంథాలయోద్యమం ఏర్పడింది. ఆ ఉద్యమం స్వాతంత్రోద్యమ సా సాధనకు ఎంతో ఉపయోగపడింది. పంతొమ్మిది వందల అరవైలో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ చట్టం ద్వారా ఆనాటి గ్రంథాలయోద్యమం ఏ విధంగా ప్రజల్లో ప్రాచుర్యాన్ని పొందిందో గుర్తించి భవిష్యత్ తరాలకు కూడా ఈ గ్రంథాలయం ఉండాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా చట్టాలు చేసి అనేక గ్రంథాలయాలను నెలకొల్పారు. మీరు ప్రత్యేకించి మా కోసం నిధులు తేవక్కర్లేదు, ప్రజలు తాము కడుతున్నటువంటి పన్నుల్లో నుంచి గ్రంథాలయ చెస్గా మీరు వసూలు చేస్తున్న దానితో గ్రంథాలయాలని అభివృద్ధి చేయండి, సామాజిక వికాసానికి మీరు తోడ్పడండి, జ్ఞాన ఆలయాలుగా వాటిని తీర్చిదిద్దుకుందాం, జాతి సంస్కారాన్ని ఔన్నత్యాన్ని ఎలుగెత్తి చాటుదామని చెప్పి మేము అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం.